అనసూయాత్రి సంభూతో దత్తాత్రేయో దిగంబరః స్మర్తృగామి స్వభక్తానాం ఉద్ధర్త భవ సంకటాత్. ద్రాం దత్తాత్రేయాయ నమః. దత్తభక్తులందరికీ శ్రీపాద శర్మ యొక్క వందనాలు. నిన్న మనం నర్మదా నది యొక్క విశిష్టత, నర్మదా నది ఎలా ఉద్భవించింది, నర్మదా పరిక్రమ విశేషాలు చర్చించుకున్నాం. నిన్న మనం చెప్పుకున్నట్టు నర్మదా నది పరిక్రమ ఆరంభం అవడానికి కేవలం 2 నెలల సమయం ఉంది కనుక నర్మదా నది తీరాన ఉన్నటువంటి మహాక్షేత్రాలు ఏమిటి, వాటి విశేషాలు ఏమిటో ఇంకిక్కడి నుంచి సత్సంగం చేసుకుందాం రండి. ఈరోజు మనం మొట్టమొదటగా సత్సంగం చేసుకోబోయే స్థానం పేరు అమర్కంటక్. అమర్కంటక్ నర్మదామాత యొక్క ఉగమ స్థానము, అంటే అమ్మవారు జన్మించినటువంటి స్థానం. ఇక్కడే సోన్ అని ఇంకో నది కూడా జన్మిస్తుంది. నర్మదా నది సోన్ నదితో కలిసి కొంత దూరం అంతర్వాహినిగా ప్రయాణించిన తర్వాత మళ్ళీ తమ ఉధృతమైన శక్తితోటి ప్రవహిస్తారు. ఇక్కడ ముఖ్యంగా చూడవలసింది మయ్యాకి బగీచా. ఎందుకంటే ఈరోజు కూడా అమ్మవారు ఇక్కడ ఒక చిన్న పిల్ల, అంటే ఒక 5-6 ఏళ్ల వయస్సు బాలికలాగా ఈ వనంలో ఆడుకోవడానికి వస్తారట. ఇది గులే బకావళి వనం అని అంటారు ఇక్కడ దీన్ని, చాలా ప్రసిద్ధి. అంతేకాకుండా ఈ త్రిముఖ మందిరం కూడా చాలా ప్రసిద్ధి ఇక్కడ. చాలా చక్కటి స్థానము అమర్కంటక్. నర్మదా పరిక్రమ చేసేవారికి ఎంతో పుణ్యప్రదమైన స్థానంగా భావిస్తారు. ఎందుకంటే ఇక్కడే తట పరివర్తన చేస్తారు. ఇక్కడే కొంతమంది అమ్మవారి పరిక్రమ కోసం అని చెప్పేసి దీక్ష కూడా తీసుకుంటారు. అమర్కంటక్ నుండి బయలుదేరిన నర్మదా నది ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా అమర్కంటక్ నుండి 5 కిలోమీటర్ల దూరంలో దూద్కి దారా జలపాతంగా మారుతుంది. ఇక్కడే దూర్వాస మహాముని యొక్క తపోక్షేత్రము, వారి గుహ కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది సనాతన సిద్ధమైనటువంటి దూర్వాస మహాముని యొక్క తపోస్థానము, వారి శిలా విగ్రహం. ఓంకారేశ్వర్ నుండి బయలుదేరిన పరిక్రమవాసులు అమర్కంటక్ చేరుకున్న తర్వాత తట పరివర్తన పూజలు చేసి ఆ తర్వాత మళ్ళీ దక్షిణ తటానికి మారుతారు అమ్మవారి దర్శనం చేసుకొని. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది నర్మదామాత యొక్క ఉగమస్థానం, అంటే జన్మస్థానం అన్నమాట. నర్మదే హర్. ఒకవేళ అమర్కంటక్ నుండే కనుక సంకల్పం తీసుకొని యాత్ర ఆరంభించాలనుకున్న భక్తులు మటుకు ఇక్కడే పితృదేవతలకు తర్పణాది కార్యక్రమాలు నిర్వహించుకున్న తర్వాత పరిక్రమ చేపట్టే సంకల్పాన్ని పూజారుల ద్వారా ఇక్కడ చేసుకొని ఇక్కడ నుండి జలాన్ని ఒక కమండలంలో కానీ సీసాలో కానీ సేకరించి పరిక్రమ ఆరంభిస్తారు. పరిక్రమ ఆరంభించిన తర్వాత మొట్టమొదటగా మనకి దర్శనమిచ్చేది ఇగో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి కృతయుగము నాటి సనాతన దత్త దేవాలయం. చాలా చిన్న దత్త దేవాలయం అండి. దత్తులు కూడా చాలా చిన్న విగ్రహ రూపంలో ఉంటారు, ముద్దుగా ఉంటారు. అమర్కంటక్లో పరిక్రమ ఆరంభించకముందు ఇంకొక విశేషం కూడా మనం గమనించుకోవాలి. ఏమిటంటే అది ఈ ఏనుగు బొమ్మ. ఈ ఏనుగు బొమ్మ నాలుగు కాళ్ల మధ్యలో ఒక రంధ్రం కనబడుతోంది కదా, సందు. అందులో నుండి కనుక ఒక మనిషి యువతల నుండి అవతల పక్కకి వెళ్ళగలిగితే అతనికి ఈ పరిక్రమ అనేది చాలా సులువుగా కొనసాగుతుంది అని చెప్తారు. దానికి కారణం ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది, నేను చెప్పక్కర్లేదు అనుకుంటా. అమర్కంటక్లో నర్మదా పరిక్రమ ఆరంభించక ముందే మనం ఏం చేయాలి అని అంటే అమర్కంటక్లో ఉన్న ప్రముఖ స్థానాలన్నీ చూసేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి మన పరిక్రమ అనేది మొదలైన తర్వాత మనము కేవలం నర్మదేహర్ అని అమ్మవారి నామము, పరమేశ్వరుడి నామము ఉచ్చరిస్తూ ముందుకు సాగవలసి ఉంటుంది. అమర్కంటక్లో సనాతనమైనటువంటి ఒక చిన్న దత్త దేవాలయం ఉంటుంది. మీరు చూస్తున్నది అదే విగ్రహం. చాలా చిన్న విగ్రహమూర్తి, కానీ చాలా దివ్యంగా ఉంటారు స్వామివారు. అమర్కంటక్ అడవులు గుండా మనం ప్రయాణించేటప్పుడు ఎన్నో అనుభూతులు, అనుభవాలు మనకి కలుగుతూ ఉంటాయి. జీవితం అంటే ఏమిటి అనేది మనకి దృగ్గోచరం అవుతూ ఉంటుంది. అంతేకాకుండా అమ్మవారు అనేక చోట్ల మనకి అందమైన జలపాతాలుగా దర్శనమిస్తూ ఉంటారు. మనం ఆ జలం సేవిస్తే అసలు మన జీవితంలో ఎంతో మధురమైన అనుభూతిగా మిగిలిపోతూ ఉంటుందన్నమాట. అమర్కంటక్ నుండి జబల్పూర్ వైపు ప్రయాణం సాగుతూ ఉంటే మధ్యలో బేడాఘాట్ అని ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా మార్బుల్ హిల్స్ వస్తాయి. ఇందులో నుండి నర్మదా మాత ప్రయాణిస్తూ ఉంటారు. ఎంత అపురూపమైన దృశ్యం అంటే రెండు కళ్ళు సరిపోవు. బేడాఘాట్ చూసుకొని అక్కడి నుండి మనం ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. కానీ మార్గంలో మనకు అనేక ఆశ్రమాలు దర్శనమిస్తాయి. రేపటి ఎపిసోడ్లో ఏ ఆశ్రమం ఎక్కడుంది వివరాలు తెలుసుకుందాం.
నర్మదామాత అనుగ్రహంతో మనందరికీ కూడా ఆ నర్మదా నది పరిక్రమ చేసే భాగ్యం కలగాలని, ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదంతో, నర్మదామాత ఆశీర్వాదంతో జీవన్ముక్తులయ్యే అవకాశం దొరకాలని అమ్మవారిని స్వామివారిని ప్రార్థిస్తూ, సర్వే సుజనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. తిరిగి రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. ద్రాం దత్తాత్రేయాయ నమః. జై గురుదత్త.